నమస్కారం, మన మీ Maa Vuri Kathaluకు స్వాగతం సుస్వాగతం. ఇదేంటి ఇందు ఎక్కడో పురాతన ఆలయంలో ఉన్నట్టుంది అని అనుకుంటున్నారా? అవునండి, నేను రామేశ్వరానికి వచ్చాను. ఏంటి తమిళనాడులో ఉన్న రామేశ్వర ఆలయంలోనా అని అనుకుంటున్నారా? ఏంటి తమిళనాడులోనేనా అంత గొప్ప రాజగోపురం, అంత గొప్ప ఆలయం ఉన్న రామేశ్వరం ఉండేది? మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రొద్దుటూరులో కూడా ఒక రామేశ్వరం ఉంది. నేనున్నది ఆ రామేశ్వర ఆలయంలోనే. ఏంటి ప్రొద్దుటూరులో రామేశ్వర ఆలయమా? అవునండి, ఈ రామేశ్వరంలో ఉండే ఆలయాన్ని శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ముక్తి రామలింగేశ్వర స్వామి ఆలయం అని కూడా అంటారు. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే కాశీలో విశ్వేశ్వరుణ్ణి దర్శించుకున్నంత పుణ్యం వస్తుందని ప్రతీతి.